10 ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నాము. ఈ 10 ఇయర్స్ నుంచి ఇప్పుడు పాసిబుల్ అయింది మాకు రేషన్ కార్డు.
10 ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నారంటే అప్లై చేసిన తర్వాత వెయిట్ చేస్తున్నారు.
అప్లై చేస్తున్నాం, ఇదే
మరి ఎన్ని చాలా కష్టాలు ఉంటాయి రేషన్ కార్డు లేకుండా. ఎలా చేశారమ్మా మరి, ఎలా మేనేజ్ చేస్తారు?
అంటే ఇంకా వెయిట్ చేసాం మ్యామ్, ఇంకా రాలేదు కదా అని
ఇదే ఇప్పుడు పాసిబుల్ అయింది మ్యామ్.
రేవంత్ అన్న ప్రభుత్వంలోనే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే మీకు శుభాకాంక్షలు.
Thank you.
చక్కగా ఎప్పుడు చల్లగా ఉండాలన్నమ్మ.
Thank you.
Thank you. నమస్కారం. ఏంటి ఏమైనా ప్రాబ్లమ్స్?
ప్రాబ్లమ్ చాలా ఉన్నాయి.
చెప్పండి.
ఫస్ట్ ఈ సమ్మర్ వచ్చిందంటే వాటర్ ప్రాబ్లం.
వాటర్ తక్కువ వస్తుంది.
కష్టమైతుంది, చాలా తక్కువ వస్తుంది.
Once every two
alternate day వస్తుంది. That too is not coming properly. 3 o'clock, 4 o'clock.
చూస్తూనే నేను వస్తూనే ఉంటాను మొబైల్ 4 గంటలకు.
Very well. ఇక్కడ ఈ రోడ్ ఉన్న చూడండి, ఒక
కాదు సురేష్ గారు, వాటర్ గురించి ఏం చేస్తారు?
అది యాక్చువల్గా ఫస్ట్ రోడ్డు ప్రాబ్లం చేసి లైన్ చిన్నగా ఉంది మేడం, పెద్ద 40 ఏళ్ళ లైన్ అది.
చాలా 40 years back.
అది చేంజ్ చేయాలి.
40 years back.
అది చేంజ్ చేస్తే అవుతుంది. అది ఎన్నిసార్లు మనం పెట్టినా కానీ చేయట్లేదు.
వాళ్ళు చేంజ్ ఎందుకలా?
అప్పట్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం చాలా
శ్రీనివాస్ గారికి 10 ఇయర్స్ నుంచి ఫాలో అప్ చేస్తున్నాను.
యాదవ్ గారు
I'm the only person ఈ ఏరియాకంతా రిప్రజెంట్ చేస్తాను.
మరి ఏమైనా పని అయిందా?
నథింగ్.
ఏం కాలేదు.
నథింగ్. మళ్ళీ ఇప్పుడు సమ్మర్ వచ్చింది.
మరి ఎందుకు అవ్వలేదండి 10 ఏళ్ళుగా?
మళ్ళీ 10 ఏళ్ళు మంత్రి
They are not ప్రతిసారి వస్తారు, చేస్తారు. I given more representation, more than 10 representation I given to him. Whenever he elected as MLA, I given him more 10 to 15 representations from all the people. I have taken signature from all the people here. No response.
But tell me something, is it because it's a very difficult thing or is it because వాళ్ళకి
Funds, government is not providing funds.
మరి ఆయన ఎమ్మెల్యే ఫండ్స్ ఉంటాయి, కార్పొరేషన్
అన్ని ఉంటాయి, ఏం చేయరమ్మా. ఎలక్షన్స్ వస్తే వస్తారు అంతే, ఆ తర్వాత పోతారు. నమస్తే. ఈ కార్పొరేటర్ ఉన్నాడు బీజేపీ, వాళ్ళ ముఖం కూడా కనబడలేదు ఇంతవరకు మాకు.
శ్రీకాంత్ అసలు ఏమేం లేదు, కానీ ఇంతవరకు వాళ్ళు చూడలే మేము
అవునా?
ఇంతవరకు మేము చూడలే.
అందరం.
ఊహించి
ఇదే ప్రాబ్లం.
చరితనా పరితనా ఏమో ఉంది some.
పేరు కూడా
We have not seen her. We have not seen her. We have not seen her.
So shocking.
ఇక్కడ ఈ లోడు మీరు చూస్తే కనబడుతుంది. ఇక్కడ రోడ్డు ఇక్కడ ఈ తుక్కుడ నుంచి ఈ తుక్కుడ వరకు I think more than 15 years అవుతుంది. పిల్లలు పోతుంటారు, యాక్సిడెంట్స్ అవుతుంటాయి, మోటార్ సైకిల్ మీద షిఫ్ట్ అయిపోతుంటారు, యాక్సిడెంట్ అయితే ఎవరు రెస్పాన్స్.
అంటే మీరు ఈ మొత్తం ఏరియాని రిప్రజెంట్ చేసి అప్లికేషన్
ఇక్కడ నుంచి ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు అమ్మా.
ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఈ కార్నర్
అన్న, ఎంతమంది ఇల్లు ఉంటాయి? ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
ఇక్కడ more than 120, 130 houses.
Okay, so about 500 people అనొచ్చా ఈజీగా?
Yes, more than that.
500-600 people. వాళ్ళందరి రిప్రజెంటేషన్ మీరు ఎప్పుడు చేస్తుంటారు?
I given many times అమ్మా.
సో నైస్, సో నైస్.
ఒకటి మేడంకి ఒకసారి ఇవ్వండి.
లే అదే అది కాదు, మనం అసలు ఫస్ట్ అర్థం చేసుకో. నేను అదంటలేదు.
మీకేమంటున్నారా?
మీరు ఆల్రెడీ ఎన్నోసార్లు ఇచ్చారు కదా, ఎన్నిసార్లు ఇచ్చి ఉంటారు?
ఇచ్చాను. I think more than 3 times ఇచ్చిన. పర్సనలీ ఈ శ్రీనివాస్ యాదవ్ గెలవగానే ఇక్కడ వస్తాడు కదా కలవడానికి, అప్పుడు ఇచ్చాను. అక్కడ అంత మున్సిపాలిటీ పీపుల్ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు, ఇంజనీర్స్ ఉంటారు, అందరు వస్తారు. అంతే, నమస్తే నమస్తే నమస్తే.
3 సార్లు.
3 సార్లు. ఇంతవరకు ఏమీ రెస్పాన్స్ లేదు. ఆయన ఉన్నాడు ఇక్కడ ఆంజనేయులు అని is representing. ఆ పిల్లోడు అయితే సార్ శాంక్షన్ అయిపోయింది ఇక్కడ ఈ మాంకాలమ్మ అదే ఇక మినర్వా నుంచి వచ్చేస్తుంది లైన్ మీకు 3 మంత్స్లో వచ్చేస్తుంది సార్ అంటాడు.
మొన్నవి అది చేసి మొన్నవి చేసిర్రు కదా,
3 ఇయర్స్ అయిపోయింది, 5 ఇయర్స్ అయిపోయింది, 10 ఇయర్స్ అయిపోయింది, ఇంతవరకు ఏం లేదు.
కార్పొరేటర్ కూడా అలాగే మీరు వీళ్ళందరికీ ఫండ్స్ కూడా ఉంటాయి.
నో నో నో,
నేను అందుకోసం
నాకు తెలుసమ్మా, I know that.
అవును, ఎప్పుడో చేయాల్సింది.
I'm a senior manager from deputy general manager from Alvin watch company.
Oh so nice. So వీళ్ళకున్న ఫండ్స్ కూడాను వీళ్ళు ఇక్కడ ప్రజల కోసం.
They are not spending it, they are not spending it. వాళ్ళ జేబులు నింపుకోవడానికి ఉన్నారు వాళ్ళు, ఏం చేయలేం కదా.
మీరు ఒక copy of the representation if you don't mind నాకు ఇస్తారా? I try my best.
Okay, I will give it to him.
నేను ఎమ్మెల్యే కాదండి, నేను corporator కాదు,
No, I know, I know, I know,
తెలుసు
but I
I know.
madam.
like to do ప్రజాసేవ.
He comes and tells us.
I know so, but I like to do this kind of service.
I know him very well.
మీరు నాకు ఇవ్వండి, నా సాయ శక్తిలో నేను ప్రయత్నిస్తాను.
Thank you very much.
Thank you.
ఎమ్మెల్సీలు ఇంట్లో ఐదులేనా మనం?
ఐదు
మొత్తం ఎమ్మెల్సీలు ఉంటాయి.
all graduates, post
all
Very nice.
graduates.
So so proud of you. మన సనత్ నగర్ నుంచి ఉన్నారు. I'm very proud, very thank you so much.
అన్న ఏది ఉన్నా కానీ ఖచ్చితంగా సార్.
మీరు నాకు ఆ రిప్రజెంటేషన్ ఇవ్వండి.
Thank you.
ఒక ఏమన్నారు మీరు? ఫోటో తీసుకో. బాగా రిప్రజెంట్ చేస్తున్నారు మీ ప్రజల్ని. That's very important. చాలా మందికి అసలు సెన్స్ ఉండదు, బట్
Each and every time, all his relatives are here only.
Amma.
She is working as a senior assistant, senior software engineer.
Acha, very good.
Maybe more than
So let's work together and solve this, because I'm shocked that he's been
Continuation.
Congress party Revanth అన్న, రేవంత్ అన్న, Congress party, Congress party.
నాయకత్వం రేవంత్ అన్న నాయకత్వం. Congress party, Congress party. Revanth అన్న గారి నాయకత్వం, నీలిమక్క గారి నాయకత్వం.
Congress party, Congress party, Congress party. Revanth అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
హర్యానా, హర్యానా మనమే ఉంటున్నాం.
మొదట తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే మన ప్రభుత్వంలో రేషన్ కార్డులు మన రామ్గోపాల్పేట డివిజన్లో డాక్టర్ Kota Neelima గారి నేతృత్వంలో మనకు ఇవ్వడం జరిగింది. కొంతమందికి ఇవ్వడం జరిగింది రేషన్ కార్డులు. ఇక్కడ మేము కూడా ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి పాదయాత్ర చేయడం జరిగింది. డాక్టర్ Kota Neelima గారి నేతృత్వంలో ఇక్కడ ఆమెతో కలిసి ప్రజల సమస్యలు తెలుసుకున్నాము. ఇక్కడ ప్రజలు చెప్పుకోవడం ఏం జరుగుతుందంటే, 5 సంవత్సరాలు ఉన్న ఇక్కడ కార్పొరేటర్ ఏ సమస్య అయినా ఇక్కడ రామ్గోపాల్పేట డివిజన్లో కాళేశ్వరగూడలో రోడ్డు వ్యవస్థ గత 10 సంవత్సరాల సంది ఎన్నిసార్లు చెప్పినా కూడా మన స్థానిక ఎమ్మెల్యేకు కానీ విన్నపం పత్రిక ఇచ్చిన అని చెప్పి ఇక్కడ ఒక స్థానికుడు అధ్యక్షుడైన వంటి రెసిడెన్స్ అధ్యక్షుడు చెప్పడం జరిగింది. బీజేపీ కార్పొరేటర్ ఇప్పటికీ ఇక్కడికి రాలేడని చెప్పి వాళ్ళు వివరించడం జరుగుతుంది. కాబట్టి మేమందరం మా కాంగ్రెస్ కార్యకర్తలందరము ప్రతి ఒక్క సనత్ నగర్ నియోజకవర్గం అన్న ఐక్యమత్యంతో మేమందరం కలిసి ఇక్కడ రామ్గోపాల్పేట డివిజన్లో ఇవాళ పాదయాత్ర చేయడంతో వాళ్ళ సమస్యలన్నీ మేము ఒకటొకటి రాసుకోవడం జరిగి మేడం గారి నేతృత్వంలో మేము ఎంఆర్ఓ కానీ జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ అందరికీ కలవడం జరుగుతుంది. మా ప్రకారం గవర్నమెంట్ మనది రేవంత్ రెడ్డి గారి ఆశ ఏంది, ఇక్కడ తెలంగాణలో ప్రజలందరికీ సంతోషంగా సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి ఆయన ఆకాంక్ష. దానికి మేము ఎల్లప్పుడూ సనత్ నియోజకవర్గంకించి మేము అందరం కాంగ్రెస్ కార్యకర్తలము దీనికి నడుము బిగించి ఐకమత్యంతో నుండి రామ్ గోపాల్ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేమందరం సహకరిస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీడియా ద్వారా అందరూ తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి మా సీనియర్ నాయకులు డాక్టర్ శివలాల్, మన కృష్ణన్న, పద్మనాభ నగర్, బన్సలాల్పేట పాటన్న, శ్రీకాంత్ అన్న గారు, మన సిటీ ఇన్ఛార్జ్ మళ్ళా నారాయణ అన్న, డివిజన్ బూత్ కాలేజ్ కూడా ఇన్ఛార్జ్ అయినటువంటి మన సురేష్ అన్న, రాజేశ్వర్ అక్క, జగదీష్ అన్న, సీనన్న అందరికీ, ఇక్కడ వచ్చిన మన మహేష్ భాయ్, నాగరాజు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ మేము పాదయాత్ర చేసుకుంటూ ప్రజలకు సమస్యలు తీర్చుకుంటామని చెప్పి మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శివకుమార్ లాల్, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి. ఈరోజు మా మిత్రుడు మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో డాక్టర్ కోట నీలిమ గారిని ఈరోజు ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి రామ్గోపాల్పేట్ డివిజన్లో కళాసిగూడలో ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టి ఇంటింటికి పోవడం జరిగింది. ఈరోజు గత 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు రేషన్ కార్డులు ఇస్తాం ఇస్తామని ఇవ్వనప్పుడు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని ఒక నినాదంతో మేము ముందుకు పోయినాము. ఆ దిశగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి రావడం జరుగుతుంది. ఆ రేషన్ కార్డులు ఏవైతే వచ్చిన వారికి అందరు కూడా మాకు కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు చెప్తారని చెప్పి తెలిస్తే, మనోజ్ ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ Kota Neelima గారు, మా Sanath Nagar incharge, vice president TPCC వాళ్ళ ఆధ్వర్యంలో మొత్తానికి ఇంటింటికి గడప గడపకు తిరిగి అక్కడ మాట్లాడడం జరిగింది. అదే కాకుండా ప్రజా సమస్యల్లో మొత్తానికి రోడ్లు కానీ లేకపోతే ఇంకా వేరే సమస్యలు ఉన్నాయి అన్నిటి కూడా తిరిగి ఇంటింటికి తిరిగి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు గత 10 సంవత్సరాలలో అటు టీఆర్ఎస్ బీఆర్ఎస్ కానీ లేకపోతే ఇటు సిట్టింగ్ కార్పొరేటర్ ఇటు బీజేపీ అయినా సరే మొత్తానికి రామ్ గోపాల్పేటని విస్మరించిండ్రు అనేది ప్రజలు చెప్పడం జరిగింది. దానికి ఇటు డాక్టర్ Kota Neelima గారు మనోజ్కి ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద నువ్వు తెలుసుకో, ఆ తర్వాత అధికారులకు ఏమేమి ఉందో చెప్పి ఆ పనులు చేపిద్దామని చెప్పి ప్రజలకు ఒక మాట ఇచ్చి ఈరోజు ప్రచారంలో ఒక భాగం జరిగింది. ఇక మీదట కూడా రోజు ఏదో ఒక బస్తీని ఒక ఏరియాని తీసుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున పాదయాత్ర చేస్తారు. ప్రజలకు ఒక విన్నపం ఏంటంటే మీ సమస్యలు ఏమున్నాయి నిర్భయంగా మాకు చెప్పండి, ఖచ్చితంగా మేము అధికారుల చుట్టూ తీసుకుపోయి ఖచ్చితంగా మీకు నెరవేరుస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. నమస్కారం.
ఏం కాదన్న, నీ ఫోటో దిగురి.
ఇది మోరీలు బండలు కూడా అన్ని దిక్కులు వేస్తారు కానీ ఈడ మాత్రం ప్రతిసారి వేయరన్న. ఎక్కడైనా కానీ వేస్తారు, రోడ్లు కానీ ఏది కానీ వేస్తారు. ఈడ ఎలక్షన్ ముంగట్నే వేస్తామంటారు కానీ ఇప్పటిదాకా వేయలేదు. ఇది 20 ఏళ్ళ కింద వేసినప్పుడే మా మామయ్య వాళ్ళు ఉన్నప్పుడు, పెద్ద మనుషులు ఉన్నప్పటి నుంచి అప్పుడు ఒక్కసారి చేసిందైతే ఇప్పటి వరకు ఏం చేయలేదు. మోరీ అదే డ్రైనేజ్ది కానీ ఏదైనా ఉన్న నిండినే అన్ని డ్రైనేజ్లో నిండిగానే ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు ఇది చేస్తలేరు. మనం కంప్లైంట్ ఇవ్వాలి. ఇప్పుడు శనివారం రోజు ఇచ్చినాం, ఇంతవరకు కంప్లైంట్ రానే లేదు. మళ్ళీ అట్లా
రాసుకున్నా.
ఏమంటారు?
ఫోన్ ఉంటుంది నా దగ్గర.
ఫోన్ చేస్తే ఆ నంబర్ కంప్లైంట్ నెంబర్ ఉంటే ఇది చేద్దాం.
అదే అదే. అదే కంప్లైంట్ ఇచ్చింది మేము ఇస్తాం.
మేడం, నేను వచ్చినాక చెప్తా, నేను ఈడ వేరే దాంట్లో ఉన్నా.
ఆ నంబర్ చెప్తే.
వేరే ఇదే చెప్తున్నా కదా అన్న. ఇది నీళ్ళలో కలిస్తే నీళ్ళు కలిసి ఇప్పుడు మాకు
నిన్న ఎన్ని రాస్తున్నావు?
బండి రాదు కదా.
ఏమైందా?
ఆడ రోడ్డు మీకు వచ్చిన తీయాలైతే మున్సిపాలిటీ.
డ్రైనేజ్ చేయాలంటే బండి రావాలి కదా.
చాలా ఉన్నాయి లోపల.
అవన్నీ సంతకం పెట్టుకుంటే మనము రేపు ఫ్రైడే ఎంఆర్ఓ పోయి, మున్సిపల్ పోయి వీళ్ళు లెటర్ తీసుకుని అందరూ శాంక్షన్ అవుతుంది, మనం తీసుకుని దాని ప్రయత్నం మనం చేద్దాం.
అందరిది నంబర్స్.
మా ప్రయత్నం మొత్తం మేము చేస్తాం. ఎలక్షన్ లేవు, ఏం లేవు.
సరే.
మేడం, సమస్య, మీ సమస్య తెలుసుకున్నాం, మేము ఇక్కడికి వచ్చిన మీ సమస్య ఉన్నది.
సరే, ఈ గల్లీలో అందరు అదే ఆడ చెప్తాము, అందరు
కాబట్టి మా 100% ప్రయత్నం, 100% ప్రయత్నం మేము మా ఎఫర్ట్ పెట్టి మేము చేయగల ప్రయత్నిస్తాం.
పొద్దున్న బొబ్బలు.
సరే, అందరిది నా
నేను బండి దిగి, నేను రేపు పొద్దున్న బండి అయినా ఫోన్ చేసి.
రాజన్న చెప్తా ఉంటాడు మన రాజన్న తెల్లవందరం కూడా చెప్పిండు రాజన్న.
రావాలి అప్పుడు ప్రాక్టికల్ వాళ్ళు. మన సనత్ నగర్ ఇన్ఛార్జ్ డాక్టర్ Kota Neelima గారు ఇన్ఛార్జ్ కాబట్టి అలా బడ్జెట్లో గవర్నమెంట్ రిప్రజెంట్ మీకు ఎప్పుడైనా సమస్యలు కానీ ఏమైనా ప్రభుత్వం తరఫు చేసి మీకు ఏమైనా చేతుల లబ్ధి చేకూరుస్తుందని చెప్తే మేడం వాళ్ళ పిల్లలు వాళ్ళు రాసుకుంటారు అనమాట. దానికి మనం ముందు ఫాలో అప్ చేస్తాం అనమాట. ఇక్కడ మేము
2 ఫైల్స్ అన్నారు, అది రాలేదు కదా.
అది మొత్తం ఇంప్లిమెంట్ ఇప్పుడు అన్నీ అవుతుంటాయి అన్నమాట.
ఇంప్లిమెంట్ చేస్తారు ఇప్పుడు.
మొత్తము ఎవరెవరికి తెలియదు కదా, ఎవరు ఎక్కిస్తున్నారు?
అప్పుడు బీసీకి ఇస్తా అని చెప్పింది కదా.
మాకు మేడం ఫస్ట్ చెప్పిందనమాట, కుట్టు మిషన్ పెడదాం ఇలా.
రెండు అయితే రెండు సరిపోతాయా? ఒకటి రెండు సరిపోతాయా?
ఎన్ని సరిపోతాయి మీరు చెప్పు.
10 మందికి ఇంకేంటా? 10 మందికి ఏంటి? అంటే ఒకటేసారి చేసుకోరు కదా, అర్ధ అర్ధ గంట అర్ధ అర్ధ గంట కదా.
ఏ అన్నా అది
జీరో కరెంట్, జీరో కరెంట్.
ఇక్కడ కూడా
ముందు పోమన్నా.
Right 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 Akhil bhai right.
Party meeting ఉన్నది.
Ex division president.
మర్చిపోకుండా. సరే.
జర మమ్మల్ని కూడా గుర్తు జర మేము కూడా అప్పుడప్పుడు తలక్కుమనాలి.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఇక్కడే తీసుకో, లోపల ప్లేస్ లేవు, ఇక్కడే తీసుకో.
రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. నీలిమక్క గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం,
కాంగ్రెస్ నాయకత్వం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మేము కలాస్గూడలో పాదయాత్ర స్టార్ట్ చేసినాం. అంటే ఆన్లైన్.
అన్న టీవీ
ఒక్కసారి సైడ్.
మీరేం చేస్తుంటారండి? ఎవరు టచ్, ఎవరితో టచ్ ఉంటారు?
అందరితో టచ్, పాత వాళ్ళు
ఎవరెవరు?
అందరితో.
ఇది బీఆర్ఎస్ ఇచ్చిన రేషన్ కార్డ్ కాదు కదా, మీరు భయపడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్
మాకు భయం ఏం లేదండి, ఈ పార్టీ ఆ పార్టీ అదేం లేదు మేడం, మాకు అలాంటి అలవాటు ఏం లేదు.
నుంచోడానికి ఏముంది? Thanks. వెళ్ళొస్తానమ్మా.
అందరూ వస్తారు, అందరూ.
రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, నీలిమక్క గారి నాయకత్వం.
అవునా? ఎక్కడ? మరి మీరేం చేస్తారు దాని గురించి? వెళ్ళారా? మీరు ఫాలో చేస్తున్నారు కదా?
అది ఇంకా రావాలి, ఇంకా టైం పడుతుంది.
అంటున్నారు కదా? ఎలక్షన్ సపోర్ట్ ఉండాలి. మీరున్నారు కదా, మీరు ఫాలో చేసుకోవాలి. సురేష్తో కష్టం.
ఓకే, రెడీ లుక్. అంటే కొంచెం అన్న. ఓకే.
Also, Anna is expert, huh?
కొంచెం అటువైపు కూడా ఆ ఫోటో కూడా తీయండి. ఆ ఫోటో కూడా తీయండి కొంచెం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, నీలిమక్క గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.